అందరికీ నమస్కారం. పద్య పంచకం అల్లసాని వారి మనుచరిత్ర నుంచి. అందాల రాశి అప్సర శిరోమణి అయిన వరూధినిని తిరస్కరించి నిష్ఠాగరిష్ఠుడైన ప్రవరుడు అగ్నిదేవుని ప్రార్థించి అరుణాస్పదపురం చేరుకుంటాడు. ఆ సందర్భంలోనివి మొదటి రెండు పద్యాలు. దివిషద్వర్గము నీ ముఖంబున తృప్తింగాంచు నిన్ను ఈసుగా స్తవముల్ సేయు శృతుల్ సమస్త జగదంతర్యామి విన్నీవ ఆహవనీయంబును దక్షిణాగ్నియును నీయందు ఉద్భవించు క్రతూత్సవ సంధాయక నన్ను కావగదవే స్వాహావధూవల్లభ. దాన జపాగ్నిహోత్ర పరతంత్రుడనేని భవత్పదాంబుజ ధ్యాన రతుండనేని పరదారధనాదుల కోరనేని సన్మానము తోడనన్ను సదనంబున నిల్పుము ఇనుండు పశ్చిమాంభోనిధిలోన కృంకకయమున్న రయంబున హవ్యవాహన. అగ్నిదేవుని దయవల్ల అరుణాస్పద పురం చేరుకుంటాడు ప్రవరుడు. ప్రవరుని అందచందాలను తలచుకుంటూ వరూధిని తనలో తాను ఇలా అనుకుంటుంది. కమ్మని కుందనంబు కసుగందని మేను ఎలదేటి దాటులన్ బమ్మెరవోదోలు తెగబారడు వెంట్రుకలు ఇందు బింబమున్ కిమ్మన నీదు మోము గిరిక్రేపులు మూపులు కౌను కానరాదు అమ్మక చెల్ల వాని వికచాంబకముల్ శతపత్ర జైత్రముల్. మానవకాంతల అదృష్టాన్ని తన దురదృష్టాన్ని పోల్చుకుంటూ వరూధిని ఇలా బాధపడుతుంది. ఎంత తపంబు చేసి జనియించిన వారకో మర్త్యభామినుల్ కాంతుడవజ్ఞ చేసినను కాయము వాయుదురు ఏను అమర్త్యనై చింతల వంతలం చివికి సిగ్గరితిన్ మృతిలేని నాదు చెల్వింతయు శూన్యగేహమునకెత్తిన దీపిక అయ్యనక్కట.
ప్రియుడు తిరస్కరిస్తే మానవకాంతలు ప్రాణత్యాగం చేస్తారు. నేను దేవకాంతను కాబట్టి నాకు చావు రాదు. ఇంత అందం ఉండి కూడా శూన్యమైన గృహంలో వెలిగించిన దీపంలాగా నా అందమంతా వ్యర్థమైపోతున్నది అయ్యో అని వరూధిని బాధపడుతుంది. అందమైన వరూధిని తిరస్కరించి ఆమెను మన్మథుని పూల బాణాలకు గురి చేసి దుర్మార్గుడై అయిన ఆ ప్రవరుడు వెళ్ళిపోయాడు అహంకారంతో అని కోపించాడా సూర్యభగవానుడు అన్నట్లుగా సాయంకాలం సమయంలో ఎర్రగా మారిపోయాడట సూర్యుడు. ఇక్కడ కవి కథను ప్రకృతి వర్ణనతో మేళవించాడు. ఇది కవి చేసిన చమత్కారం. ధన్యవాదాలు. పద్యం వినండి. తరుణిని అనన్యకాంతను అతి దారుణ పుష్పశిలీముఖ వ్యధాభర వివశాంగిని అంగభవు భారికి అగ్గము చేసి అంగభవు బారికి అగ్గము చేసి క్రూరుడై అరిగే మహీసురాధముడు అహంకృతితోనని రోషభీషణ స్ఫురణ వహించనోయన నభోమణిదాల్చే కషాయ దీధితిన్. ధన్యవాదాలు.